సో చెప్పవే.
So hey guys, welcome back to our YouTube channel Seanpaul Aqsa.
So ఈరోజు అయితే మా Daddy ఏడికెళ్ళిండో అనుకుంటున్నారు కదా, ఎందుకంటే ఆననే ఉండొద్దు స్పెషల్లీ, ఎందుకంటే మేము ఆమె మీద Prank చేయబోతున్నాం అన్నమాట.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
సో Prank చేస్తున్నాము. అలా ఇగో చెప్పేదన్నా ప్లీజ్.
నేను వచ్చాను ఇట్లా కొడతా.
కుట్టుముట్టిది ఎందుకు కొట్టినావు?
సరే, ఎందుకు కొట్లాడుకుంటున్నాం ఇంతకీ?
కొట్లాడుకోవడమే Prank గైస్. ఇది పోయి నేను Daddy చెప్పాలా, అది మొత్తం ఇష్యూ.
ఇప్పుడు నువ్వు ఏడవాలా?
ఇప్పుడు నేను పెయింటింగ్ పెట్టుకుంటా ఈడ.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో.
ఏడవాలా?
బ్లడ్ వచ్చే వరకు
ఏడవాలా? స్పెట్ తీసేసి కొట్టుకోవాలా? ఏడు వస్తలే నీకు, ఏడుపు వస్తుంది, ఏడుపు వస్తుంది, ఏడుపు వస్తలే.
సరే, ఇప్పుడు కాదే, రాగు. సో మనమైతే పోయి ఈడ పెయింటింగ్ పెట్టుకుందాం. పెయింట్
పెయింటింగ్ ఎందుకు?
కమలాసన్.
రథం వచ్చినట్టు కొట్టి
నేను ఎత్తేం బలగొట్టలే, నేను డౌట్ వస్తుంది. ఏం అవసరం లేదు, అవసరం లేదు,
దానికన్నా ముందు
అవసరం లేదు.
షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గైస్.
కొట్టుకుంటున్నాం, వీడియోనే కొట్టుకోవడం, సో అందుకే కొట్టుతున్నాం. ముద్దు కదా.
మా Daddy ని అయితే Prank చేస్తున్నాం. ఇది వర్కౌట్ అవుతుందో
చెప్పు.
వర్కౌట్ అవుతుందో లేదో తెలీదు, బట్
అమ్మ ఏం టార్చర్.
మేమైతే చేస్తున్నాం. Let's get into the video.
Get into the video.
So guys, మా అంటే ఇప్పుడు ఇట్లా రాసుకోవడం ఏమవుతుంది, మళ్ళీ డౌట్ కొడుతుంది, మా అక్క కొడుతుంది అంటుంది. సో మనమైతే పోయి పప్ప దగ్గర పోదాం. మేమైతే కెమెరా సెట్ చేస్తున్నాము. అన్నీ నానా కష్టాలు. సరే,
నాకే నిద్ర వస్తుంది, అలాగే నిద్ర వస్తుంది. నడు జల్దీ. అక్షర్ తన్నులు తింటావు అక్షరం.
నువ్వు అది
కొట్టుకున్నాను. ఎందుకు కొడుతున్నా?
ఏమైంది? నువ్వే కదా స్టార్ట్ చేసింది, ఓవర్ యాక్షన్ చేస్తున్నావు.
అరే ఇదానా?
ఏమైంది ఏంజిలక్సా? ఏమైంది ఏంజిలక్స్? ఇటు రండి.
ఏమైంది?
కొడుతుంది Daddy.
ఎందుకట్లా ఇంతగానం కొట్టుకుంటున్నా నాకు అర్థమైతలేదు. నేను ఉన్నా వినబడుతుందా లేదా మీకు? మంచి ఇంట్లో ఉన్నది కూడా పట్టించుకుంటలేరు, ఎందుకు అంతగానం కొట్టుకుంటుర్రు?
ట్యాబ్లో గేమ్ ఇన్స్టాల్ చేయమంటే ఇన్స్టాల్ చేయలేదు Daddy, కొడుతుంది. పాస్వర్డ్ చెప్పమంటే కొట్టింది.
ట్యాబ్తో నీకేం పని? ఎందుకు కొడుతున్నావు దాన్ని ఇష్టం వచ్చినట్టు? ఏందా సౌండ్ తింటున్నావు నువ్వు? ఎంత దెబ్బ దెబ్బ కొడుతున్నావు? ఏం నవ్వుతున్నావు ఎందుకు?
అదే ఫస్ట్ స్టార్ట్ చేసింది పాప.
నేను జస్ట్ ట్యాబ్ తీసుకున్నా Daddy అంతే. గేమ్ ఇన్స్టాల్ చేయమంటే చేయలేదు.
నేను చెయ్య అని చెప్పిన పాప ముందే.
ఏం చెయ్యను అంటే చెయ్యను,
గేమ్లా ట్యాబ్లు ఎందుకు, ట్యాబ్లా గేమ్ ఎందుకు? అది ఫస్ట్ నాకు ఆన్సర్ చెప్పు. నీకు ఎన్నిసార్లు చెప్పి నా ఫోన్లో గేమ్లు ఆడద్దు, టీవీలు చూడొద్దు అని చెప్పి.
ఆడుకుందామంటే
ఆ కట్టే తీసుకురా పోవే. నువ్వు ఇటు హలో, ఎందుకు కొడుతున్నావు దాన్ని అంటున్నా. ఏమన్నంటే నాకు చెప్పొచ్చు కదా, నాకు చెప్పకుండా ఎందుకు నువ్వు దాన్ని ఇష్టం వచ్చినట్టు అంతగానం కొడుతున్నావు? ఇప్పుడు అంటే నేను కొట్టను అని తెలుసు, కొట్టను అని తెలుసు కాబట్టి ఇష్టం వచ్చినట్టు మీరు ఇష్టం వచ్చినట్టు ఇంతగానమా? నేను మనిషిని ఇంట్లో ఉన్నాక కూడా మీరు ఇంతగానం అల్లరి చేస్తే ఏందన్నట్టు?
కాదు Daddy,
గేము ట్యాబ్లా ఇన్స్టాల్ చెయ్యరు, నువ్వు అడిగే అవసరమే లేదు. ట్యాబ్ ఐప్యాడ్ నీది కాదు,
నో రీజన్కి కొట్టింది, నో రీజన్కి కొట్టింది Daddy.
నేను అదే అంటున్నా అక్క, ఐప్యాడ్ నీది కాదు.
నేను జస్ట్
అందులో ట్యాబ్లో ఇన్స్టాల్ చేయాలంటే నా ఫింగర్ ప్రింట్ కావాలి, నేను ఇయ్యను, నీకు ఇయ్య దానికి ఇయ్య. అది స్టడీ పర్పస్ తీసుకొచ్చింది, దానికోసమే ఉంటుంది. ట్యాబ్ ఇక్కడ తీసుకురా, ఐప్యాడ్ ఇక్కడ, ఐప్యాడ్ తీసుకురా పో.
అయ్యా చాలా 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 సీరియస్ అయిపోయింది మా Daddy.
Calm down, calm down.
నాకేం మాట్లాడాలో కూడా తెలియట్లే. స్టేట్
ఇక్కడ కొట్టి చంపేస్తా ఊకే కొట్టుకుర్రా అంటే. అంటే నేను కొడతాలే, నేను కొడితే ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది. దమ్మ దమ్మ సప్పుడు వస్తుంది ఆడికెళ్ళి. కాదు ఇద్దరు కలిసి ఉంటారా ఉండరా? ఏదన్నా పడేసాలా ఇద్దరు? లేకపోతే నిన్న ఏదైనా హాస్టల్లో పడేస్తా. నవ్వకేంజల్ నేను సీరియస్ ఉన్నప్పుడు మీరు లోపల కొట్టుకుర్రు, అరుచుకున్నారు.
కొట్టింది Daddy.
ఇంతగానం అరుచుకుంటుంటే నేను పిలిచి తిడుతున్నా, నవ్వుతారేం నాకు అర్థం కాదు.
నేనేం నవ్వలే Daddy.
ఎందుకు నవ్వుతున్నావు ఏంజిల్? ఎందుకు నవ్వుతున్నావు?
Prank.
ఏం Prank
Prank.
కెమెరాలోకి చూసుకో, చూడు. Prank బోల్తే పబ్లిక్. మీకేమన్నా దమ్ము ధైర్యం ఉంటే చూపించండి, నా మీద Prank చూపించండి అన్నా కదా, చూపించిన.
Revenge prank.
అంటే ఇప్పుడు మీరు కొట్టుకుంది నిజంగా కదా అంతగానము అంత గట్టి
కాదు
ఏ బెడ్ మీద ఇట్లా ఇట్లా అనుకున్నాం
గట్టిగా
కాదు.
అంతే.
జోకా?
Hey bro, hi.
Give my iPad.
గేమ్లో అయితే ఇన్స్టాల్ చేయొద్దు నేను చెప్తున్నా.
ఎందుకు?
When I said no no, అర్థమైందా? క్వశ్చన్స్ రావద్దు, క్రాస్ క్వశ్చన్స్ వస్తే కోపం వస్తుంది. ఇప్పుడు వీడియో నడుస్తుంది అలా కూలర్ వెనకాల పెట్టిరా?
ఎస్ బ్రో. రొంబ రొంబ.
Prank prank కానీ దొరికిపోతారేమో అనిపించలే మీకు అంతగానం నవ్వుతురు మరి.
మేమేం నవ్వలే, ఏం నా ఓవర్ చెయ్యకు.
No no మధ్య
నేను ఏంటంటే దన్మన్ అంత సీరియస్ వస్తలేదు నాకు మిమ్మల్ని కొట్టాలంటే. మీరు అరుస్తుంటే ఏదో బెదిరించి వదిలేద్దామని చెప్పేసి నేను పిలిచిన.
అందుకే నాకు నవ్వు వచ్చింది ముఖం చూసి.
నేను ఎంత ఆపుకున్నా ఆపుకో అట్లనే చూస్తున్నా. ప్రాంకేనా పాప?
Prank ఏం కాలే కానీ
ఏంది ఇంకోటి తీయనా?
మరి మీరు అరుచుకుంటారు గొడవ పడుతుర్రేమో అనుకొని పిలిచిన.
This is called prank,
అది మీరు చేసిర్రు, నేను ఎందుకైతా, మీరు చేసిర్రు.
full serious.
కొట్టుకోవద్దు బెట్ట అట్లా అంతగానము.
నేనేం కొట్టుకోలే, ఇగో
నన్ను కొట్టుకున్నా, నిజంగా కొట్టుకున్నాం
మరి సౌండ్ ఎడికెళ్ళి వచ్చింది
లేదా
అంటే డోర్ని కొట్టిర్రా?
కాదు వీపుని.
మరి కొట్టింది కదా మరి.
అక్సాస్ బ్యాక్
కొట్టినా, ఇట్లా కొట్టినా,
వీపు.
బెడ్షీట్ బెడ్ మీద కొట్టినా.
సర్లే, నేను Prank అయితే ఏం కాలే, వాళ్ళు ఏదో ట్రై చేసారు.
రివెంజ్ Prank గుర్తుంటుంది చూడు.
అందు ఇప్పుడు నువ్వు Prank చేసింది, నువ్వు రివెంజ్ Prank పాప చేస్తావు. నాని రివెంజ్ అంటారు.
చేస్తావా?
ఫస్ట్ రివెంజ్ మీనింగ్
చూద్దాం,
నాకు తెలిసే over
తెలుసుకొని మాట్లాడు.
revenge Prank try చేస్తా లేదు చూద్దాం, లేదు తెలియదు కానీ.
యాక్షన్ చేస్తా. So hope you like this video. Please, if you like, please do like and me family మెంబర్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి అండ్ మీ ఒపీనియన్స్ కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నిసార్లు చెప్పాలి?
పప్ప ఎక్స్ప్రెషన్ ఇష్టమా?
Bye guys.
Hey guys, మాకైతే 1000 సబ్స్క్రైబర్స్ అయిపోయారు.